అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక వ్యక్తి తగ్గి ఉన్నాడంటే మిమ్మల్ని ఎదిరించటం చేతకా కాదు. మనసులో కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు మనసులో పెట్టుకొని పైకి మాత్రం నువ్వు బాగుండాలి అని చెప్పేవారు నీ చుట్టూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి అలాంటి వారితో. ఏదైనా సరే సాధించే వరకు ఎవరితోనూ వాదించకు. నీ విలువైన మాటలకు కూడా విలువ లేకుండా పోతుంది అని తెలుసుకో. మూర్ఖులతో వాదించేవాడు కూడా మూర్ఖుడే అవుతాడు కానీ బుద్ధిమంతుడవడు. కాబట్టి వాదించటం మానుకోండి. కొందరు పరిస్థితులకు తల్లొగ్గి పౌరుషాన్ని కూడా చంపేసుకొని బతుకుతూ ఉంటారు. అలాంటి వారు చేతకాని వాళ్ళు అని అస్సలు అనుకోవద్దు. క్షణం పట్టదు వాళ్ళు మిమ్మల్ని ఎదిరించాలంటే. అయినా ఆగి ఉన్నారు అంటే గొడవల కన్నా కూడా మీ యొక్క అభిమానం, బంధం ముఖ్యం వారికి. అందువల్లే వాదించకుండా మౌనంగా ఉన్నారు అని గుర్తుంచుకోండి. కాబట్టి గొడవల కన్నా మీరు ముఖ్యం అన్నది వాళ్ళకి. వారికి ఇంకా ఏదో ఉంది అని అర్థం. అది ప్రేమ అయి ఉండొచ్చు, బాధ్యత అయి ఉండొచ్చు, బంధమై ఉండొచ్చు, గౌరవమై ఉండొచ్చు, లేదా వాళ్ళకున్న జ్ఞానమై ఉండొచ్చు. అంతేకాని చేతకాక మాత్రం కాదు. వారిని తక్కువ అంచనా మాత్రం వేసి మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకోవద్దు. అర్థమైందా? మనకు అవసరం ఉన్న ప్రతిసారి కూడా అవకాశాలు వస్తే ఎంత బాగుంటుందే కదా. కష్టం ఎంత విలువైనదో తెలిసేది కాదేమో. అందుకే సులువుగా వచ్చిన ప్రతీదీ కూడా మనకు చులకనగానే కనిపిస్తుంది, కాదంటారా? గుర్తుంచుకొని ప్రతి చిన్న అవకాశాన్ని కూడా ఎవరైతే సద్వినియోగపరుచుకుంటూ ఉంటారో వారే నిజమైన విజేతలుగా ఉంటారు. వారికే మళ్ళీ మళ్ళీ అవకాశాలు దొరుకుతూ ఉంటాయి. చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. కష్టపడండి. ఎందుకంటే చరిత్ర సృష్టించే ప్రతి పెద్ద అవకాశం కూడా చిన్నదిగానే మొదలవుతుంది. గుర్తుంచుకొని ఆ యొక్క ప్రయత్నాన్ని వినియోగించుకోండి. అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మీరు జీవితంలో ఎప్పుడు కూడా ఎదిగే వీలున్న సలహాలు వినాలి. అంతేకాని ఎదిగిన వాడు చెప్పేవి మాత్రం ఎప్పుడు కూడా వినకూడదు. ఎందుకంటే వారు స్వార్థంతో చెప్తారు. అవి మీరు ఆచరించారు అంటే మీ జీవితం అక్కడే ఆగిపోతుంది అనే అర్థం. ఇంకా కావాలి అంటే ప్రయత్నించి ప్రయత్నించి ఎవరైతే ఇక వారి వల్ల కాదు అన్న పరిస్థితుల్లో ఓడిపోయిన వారి మాటలు వినటం చాలా మంచిది. వారిలో ఏ స్వార్థం ఉండదు. ఎందుకంటే వారు మీలో వారిని చూసుకుంటారు కాబట్టి.
వారి వల్ల మీరు ఎదుగుతారు అంటే ఖచ్చితంగా వారే ఎదిగినంతగా గర్వపడతారు. కాబట్టి కనీసం వారి యొక్క కష్టం, వారి యొక్క అనుభవం మరొకరికి ఉపయోగపడుతుంది అంటే అదే చాలు అనుకొని సంతోషపడతారు. ఇక ముందు ఎదిగే వారి సలహాలు ఏ ఉద్దేశంలో కూడా ఉంటాయో అంటే మీరు వారి దగ్గరే నేర్చుకొని వారినే తొక్కేస్తారు అని, తర్వాత మీరు వారిని లెక్క చేయురు అని, ఇక అందువల్ల వారి యొక్క గౌరవం దెబ్బతింటుంది అని, భవిష్యత్తులో వారికే పోటీ వస్తారేమో అని భయపడుతూ ఉంటారు, స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక కొందరు ఇలా కూడా అనుకుంటూ ఉంటారు, మిత్రమా, మీరు ఇంతకుముందు ఏమీ సాధించలేదు కాబట్టి వీరు అసమర్థులు, వీరితో నాకేంటి పని అని చులకనగా కూడా చూస్తూ ఉంటారు. చూసేవాళ్ళు చాలామంది ఉంటారని గుర్తుంచుకోండి. ఎదిగిన వారి పేరు కేవలం ఎదిగిన వారిగానే పిలువబడుతుంది. కానీ గొప్పవారిగా పిలువబడాలి అంటే ఇక అందుకు మంచి మనసు కూడా ఉండాలి, మరి జాలి హృదయం కూడా ఉండాలి, కరుణ ఉండాలి, దయ ఉండాలి, మంచి కర్మలు చేసి ఉండాలి. గుర్తుంచుకొని మసులుకోండి. పతనం ప్రారంభమైన వాడు పైత్యంతో విర్రవీగుతూ ఉంటాడు. విర్రవీగినంత మాత్రాన ఎవ్వడు వీరుడైపోడు. గుర్తుంచుకోండి, విలువలు అంతమైన చోటే వినాశనం తప్పదని. మనలో ఉన్న గొప్ప కళ కూడా బయటపడటానికి ఒక అవకాశం, సందర్భం, సమయం ఖచ్చితంగా రావాలి, వస్తుంది. అప్పటి వరకు నిన్ను అందరూ కూడా పిచ్చోడు అనుకున్నా సరే, ఏమీ చేతగాని వాడు అనుకున్నా సరే పక్కకు జరిగిపో, పట్టించుకోకు. ఎందుకంటే వాళ్ళు పిచ్చివాళ్ళు అయ్యే రోజు ఖచ్చితంగా త్వరలో వస్తుంది. కాబట్టి నమ్మకంతో ఉండండి. మనసుకి శిక్షలు వేసుకుంటూ, ఆశలను చంపుకుంటూ, ఆశయాలను వదులుకుంటూ సంపాదిస్తున్న డబ్బులు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఇలా అడిగాయా, మీరు అసలు సంతోషంగా ఎప్పుడు ఉంటారు అని? లేదు కదా. అందుకు కొందరి సమాధానం ఎలా ఉంటుంది అంటే, నా సంతోషం కన్నా నీ వల్ల నా కుటుంబం ఎంతగానో సంతోషంగా ఉంది, నాకది చాలు అని కొంతమంది చెబుతూ ఉంటారు. అందుకే ఈ ప్రపంచంలో బరువులు మోసేవాడు కాదు, బాధ్యతలు మోసేవాడే గొప్పవాడు. గుర్తుంచుకొని ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి. భ్రమించడం బరువేమీ కాదు, ఇక శ్రమించడం అంత సులువేమీ కాదు. భ్రమిస్తూ బ్రతికేవాడు అసమర్థుడవుతాడు, కానీ శ్రమిస్తూ బతికేవాడు మాత్రం అసాధ్యుడవుతాడు, గొప్పవాడవుతాడు.
ఆలోచనలే ముంది అరుగు మీద కూర్చున్నా వస్తాయి, కానీ వాటికంటూ ఒక విలువ వచ్చేది మాత్రం వాటిని ఆచరించినప్పుడే. నువ్వు గుమ్మం దాటి వాటిని ఆచరించినప్పుడే వస్తాయని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచం నిన్ను గుర్తించాలి అంటే నిన్ను నువ్వు అద్భుతంగా మార్చుకోవాలి. ఎందుకంటే అద్భుతానికి కొందరు అభిమానులే కాబట్టి. కాదంటారా? నిజమే కదా మిత్రమా? స్థితి గతి మారుతుంది అంటే తెగించటానికి ఎప్పుడూ వెనుకాడకు, ధైర్యంగా ఎదుర్కో. ఇక ఏది సాధించాలన్నా ధైర్యం ముఖ్యం అని గుర్తుంచుకో. ఈ విషయం నువ్వు గుర్తుంచుకున్నంత వరకు నీకు విజయం తప్పక వరిస్తుంది. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.